ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, యెహోవా యందు నమ్మకముంచువాడు వర్ధిల్లును. సామెతలు 28వ అధ్యాయము 25వ వచనము. యెహోవా యందు నమ్మకముంచి పని జరిగించువాడు ఆ పనిలో కార్యాన్ని చూస్తాడు, ఆ పనిలో విజయాన్ని చూస్తూ వర్ధిల్లుతూ వెళ్తాడు. అంతకంతకు వెళ్తూ వర్ధిల్లుతూ పనులలో విజయాలు చూస్తూ కార్యాలను సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. మనము మన స్వంత పైన అంటే మన స్వబుద్ధిని ఆధారం చేసుకొనకుండా, స్వబుద్ధిని మనం నమ్ముకొనకుండా దేవుని పైన ఆధారపడి ఆయన్నే మనం నమ్ముకొని జీవించినప్పుడు మన జీవితంలో కార్యాలు చూస్తాం. కొంతమంది చాలా చోట్ల వారి వారి సొంత జ్ఞానాన్ని బట్టి వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎవరైతే తన స్వబుద్ధిని ఆధారం చేసుకుంటారో, సొంత జ్ఞానం పైన ఆధారపడి నేను ఉంటేనే అక్కడ జరుగుతుంది, నేను ఉంటేనే అక్కడ కార్యం జరుగుతుంది, నేను లేకపోతే అక్కడ పని జరగదు అన్నటువంటి ఆలోచనతో ఉండి నేను అను అహం కలిగి తన సొంత జ్ఞానంతో ఎవరైతే ముందుకు వెళ్తుంటారో వారి జీవితాలలో ఎప్పటికీ కార్యాలు వారు చూడలేరు. అయితే బైబిల్లో ఉన్న జ్ఞానులందరికంటే, ఈ మనుషులందరికంటే కూడాను అధిక జ్ఞాని అయిన వాడు దేవుడు. పరలోకము నుంచి వచ్చేటువంటిది పవిత్రమైనటువంటి జ్ఞానం. అట్టి పవిత్రమైనటువంటి జ్ఞానమును మనం ఎప్పుడైతే పొందుకుంటామో మన జీవితంలో మనం వర్ధిల్లుతూనే వెళ్తాం. అలా వర్ధిల్లాలి అంటే మనం దేవుని పైన ఆధారపడడం నేర్చుకోవాలి. ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత దేవునికి విన్నపాలు చేసుకుంటూ ఉండాలి. ఈ విధముగా మనం దేవుని పైన ఆధారపడి జీవిస్తూ ఉన్నప్పుడు నీ జీవితంలో నీవు గొప్ప కార్యాలు చూస్తావు. నీకున్నటువంటి నమ్మకాన్ని, నీకున్నటువంటి విశ్వాసాన్ని బట్టి నీవు వర్ధిల్లుతావు. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము యేసయ్య. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న దేవా తండ్రి, మీకు స్తోత్రము నాయన. ఈ యొక్క ఉదయకాల దినమున ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాము దేవా. మీ కృపలో భద్రం చేయండి తండ్రి నాయన. ఇచ్చినటువంటి వాగ్దానమును ప్రతి ఒక్కరి పట్ల మీరు నెరవేర్చండి, స్థిరపరిచి దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ స్వంత బుద్ధిని ఆధారం చేసుకున్న వారంగా కాకుండా తండ్రి మీ పైన ఆధారపడి దేవా జీవించులాగున, కార్యాలను సఫలం చేసుకొనిలాగున సహాయం చేయండి తండ్రి. పరలోకము నుండి వచ్చి పవిత్రమైనటువంటి జ్ఞానమును మాకు అందించి మీ పైన ఆధారపడి మిమ్మల్ని నమ్ముకొని జీవించలాగున దేవా సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. ఆగిపోయినటువంటి కార్యాలు యేసు నామములో మరలా మీరు జరిగించబోతున్నందుకై మీకు వేలాది వందనములు తండ్రి, వెలకట్టలేని వందనములు. మీరేదైతే అడుగుతున్నారో ముందు దాన్ని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అది మీకు అనుగ్రహించబడును అని మీ వాక్యం సెలవిస్తున్న రీతిగా తండ్రి ఈ దినమున ఆగిపోయిన ప్రతి కార్యం జరిగించినందుకై మీకు వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. ఎవరైతే విశ్వసిస్తూ ఉన్నారో, వారు ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, మీ పైన ఆధారపడి ఆ పని కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఆ కార్యం వారి జీవితంలో జరుగునుగాక యేసు నామములో. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనులకు బలం చేకూర్చండి, రోగులను మీరు ముట్టండి, స్వస్థపరచండి, బిడ్డలు లేని గర్భాలను తెరవండి దేవ, గర్భఫలాలను అందించండి, అవమానాలను కొట్టివేయమని వేడుకుంటున్నాం తండ్రి. వివాహాలు కాకుండా ఉన్న వారికి తగినటువంటి భాగస్వామితో మీరు వారిని ఐక్యపరచండి, జతపరచమని వేడుకుంటున్నాము స్వామి. సహాయం చేయండి తండ్రి. చిన్న బిడ్డలు మొదలుకొని వృద్ధుల వరకు మీ కాపుదల కింద భద్రం చేయండి, క్షేమాభివృద్ధిని కలిగించండి, వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి, నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయండి. జీవితాలలో ఒక మంచి వర్ధిల్లతను ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకుంటున్నాం దేవ. తండ్రి, ఎంతమంది నేను మద్యపానానికి గురైపోతూ ఉన్నారు తండ్రి, తాగుడుకు బానిస అయిపోయి కుటుంబాల్లో ఎన్నో అల్లకల్లోలం సృష్టిస్తూ ఉంటుండగా తండ్రి అటువంటి కుటుంబాలను ప్రత్యేకంగా మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ కుటుంబాల్లో అటువంటి అల్లకల్లోలాలను తీసివేసి వ్యసనాల బారి నుంచి విడుదల కలిగించండి. రక్షణ వైపు అడుగులు వేయటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాము స్వామి. మీ కృపలో భద్రం చేయండి తండ్రి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి దేవా, సహాయం చేయండి తండ్రి. పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరు ఇచ్చినటువంటి నూతన కిరీటాన్ని బట్టి మీకు వందనములు చెల్లిస్తూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారు, అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.